గత ఐదు సంవత్సరాల్లో వైకాపా పార్టీ ఈ రాష్ట్రాన్నంతటినీ కూడా సర్వనాశనం చేసింది. అన్ని వర్గాల ప్రజలకు ఇబ్బందులు కలిగించింది. అన్ని రంగాల్ని కూడా సర్వనాశనం చేసేసింది. వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చివరికి విద్యాశాఖను కూడా వదలలేదు. చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా విద్యాశాఖను కూడా ఈ వైకాపా ప్రభుత్వం భ్రష్టు పట్టించి ఈ రోజున వాళ్ళు శాసన మండలిలో నీతులు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మరి మొన్నటి వరకు విద్యాశాఖ మంత్రిగా చేసిన బొత్స సత్యనారాయణ గారు ఈ రోజున శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. మరి వారు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. బొత్స సత్యనారాయణ గారు, మీరు విద్యాశాఖ మంత్రి కింద ఈ రాష్ట్రానికి కానీ, మీరు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న చీపురుపల్లి నియోజకవర్గానికి కానీ, లేదా విజయనగరం జిల్లాకు కానీ చేసిందంటూ ఏమైనా ఉందా? మీ హయాంలో విద్యారంగం ఏమైంది? ప్రభుత్వ బడుల్లో రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది లక్షల మంది విద్యార్థులుంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ సంఖ్య ముప్పై నాలుగు లక్షలకు తగ్గిపోయిందనడం వాస్తవం కాదా? అంటే ఈ ఐదు లక్షల విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వ బడుల పట్ల నమ్మకం లేక ప్రైవేట్ బడులకు తీసుకెళ్ళిపోయారు అన్నమాట వాస్తవం కాదా? మీ హయాంలో టీచర్ల బదిలీల్లో అక్రమాలు జరిగాయన్నది నిజం కాదా? పదకొండు వందల మంది టీచర్లను అక్రమంగా బదిలీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ రోజున న్యూస్ పేపర్స్ కానివ్వండి, టీ ఉపాధ్యాయ సంఘాలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చెప్పిన అంశం ఏంటి అంటే సుమారు మూడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఒక్కొక్క బదిలీకి అయ్యింది. కింద స్థాయిలో లక్ష రెండు లక్షలు ఇస్తే పై స్థాయిలో ఐదో ఆరు లక్షలు ఇచ్చామంటే ఆ బదిలీ అయిన పరిస్థితి ఉంది అని చెప్పి టీచరు ఉపాధ్యాయ సంఘాలే చెప్పారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రశ్నిస్తానే ఉన్నాం, విద్యార్థులకి ఇచ్చిన కిట్లు టోటల్గా నాసి రకమైనవి మీరు ఇచ్చారు, వాటిల్లో నాణ్యత లోపించింది, వీటి వల్ల వారికి ఇచ్చిన స్కూల్ యూనిఫామ్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, వెనువెంటనే చిరిగిపోతూ ఉన్నాయి. ఈ కిట్లో ఒక్కొక్కరికి కూడా రెండు వేల ఒక వంద రూపాయి మీరు ఏదైతే తీసుకున్నారో ఖచ్చితంగా ఇందులో అవినీతి జరిగింది అని చెప్పాం. దాని మీద కూడా మీరు ఏ రోజు మాట్లాడలేదు. అదే రకంగా రెండు సంవత్సరాల్లో కూడా సుమారు ఏడున్నర లక్షల కిట్లు అదనంగా మీ ప్రభుత్వం కొన్నది అన్నది వాస్తవం కాదా? తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కానివ్వండి, జనసేన తరపు నుంచి కానివ్వండి, ఇదే అంశం మీద మేము మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు కనీసం సమాధానం కూడా చెప్పలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ అడుగుతా ఉన్నాం, ఏడున్నర లక్షల కిట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడుంచారు? ఏమైనా గొడౌన్లలో పెట్టారా? లేదంటే మ్యానుఫ్యాక్చరర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరే ఉంచేశారా? దీనికి సంబంధించిన నూట యాభై నూట అరవై కోట్లు కూడా ఎవరి జోబుల్లోకి వెళ్ళాయో బొత్స సత్యనారాయణ గారిని చెప్పాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే రకంగా చీపురుపల్లిలో బాయ్స్ హై స్కూల్ ఏదైతే ఉందో గత ఐదు సంవత్సరాల్లో ఒక బాత్రూమ్ కూడా అక్కడ కట్టించలేకపోయారు. కొన్ని అదనంగా ఏవో క్లాస్ రూమ్స్ ఏవైతే కట్టిద్దామని మీరు అనుకున్నారో వాటిని కూడా గత ఐదు సంవత్సరాల్లో మీరు పూర్తి చేయలేకపోయారు అన్నది వాస్తవం. ఇదిగోండి వాటికి సంబంధించిన ఫోటోల్ని కూడా ఈ రోజున మేము చూపిస్తూ ఉన్నాం. మరి బొత్స సత్యనారాయణ గారు చీపురుపల్లి నియోజకవర్గంలోనే విద్యారంగం ఏ రకమైన అభివృద్ధి నోచుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పరిస్థితి ఏంటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్ వన్ సెవెంటీన్ ఏదైతే ఉందో దీనివల్ల ఎన్నో ప్రభుత్వ బడులు మూతపడిపోయాయండి. తరగతుల విలీనం కారణంగా సుమారు ఐదు వందల ఎనభై ఏడు ప్రభుత్వ స్కూల్స్ మూతపడ్డాయన్నది వాస్తవం కాదా? పం పదమూడు వందల అరవై ఐదు ఎయిడెడ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏమయ్యాయో కూడా తెలియని పరిస్థితి ఈ రోజున ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఒక డిఎస్సి కూడా తీయలేకపోయారు అన్నది వాస్తవం కాదా? మరి ఈ పనులు కూడా మీరు చేయలేకపోయి మీరు ఈ రోజున ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉంటే అందరికీ కూడా హాస్యాస్పదంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఫీజు రీఎంబర్స్మెంట్ కనుక గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నది టైంకి ఏ రోజు ఇవ్వలేదండి. టీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్స్లోకి వేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, అవి ఎప్పుడూ కూడా సమయానికి ఇవ్వలేకపోవడం, స్టూడెంట్స్ ఎవరికి కూడా కళాశాల యజమానులు ఏంటంటే ఫీజు ఇవ్వలేదని చెప్పేసి సర్టిఫికేట్స్ ఇవ్వకుండా వాళ్ళ నానా రకమైన ఇబ్బందులు కూడా పెడతా ఉండేవారు. మరి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గడప గడపకు మేము వెళ్తూ ఉన్నప్పుడు స్టూడెంట్స్ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఇవే అంశాలు మీద మాకు కంప్లైంట్స్ ఇస్తూ ఉండేవారు. మరి ఈ రోజు నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఒక్క విషయం పకడ్బందీగా చెప్పారు, ఫీజు రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది మేము కళాశాల యజమానులను చూసుకుంటాం, పిల్లలకి ఏ రకమైన ఇబ్బంది కూడా కలగనివ్వకుండా చూసుకోండి అని చెప్పేసి ఒక హుకుం జారీ చేయడం అనేది జరిగింది. దీనివల్ల విద్యార్థులు ఎంతో లాభపడ్డారు. ఉదాహరణకు మా చీపురుపల్లి నియోజకవర్గంలోనే ఒక నాలుగు రోజుల క్రితం అక్కడున్న ఒక ఇంజనీరింగ్ కాలేజీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ని ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళు కేవలం ఒక మెసేజ్ పంపించారు. లోకేష్ అన్నగారి పేషీకి ఆ మెసేజ్ పంపించిన వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో సాల్వ్ అయిందండి. యజమానులందరూ కూడా, కళాశాల యజమానులు మీరేం ఇబ్బంది పడకండి, వచ్చే ఎగ్జామ్ రాయండి అని కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే లోకేష్ గారు ఆ రకంగా విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడేలాగా మెరుగైన సేవలను అందిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పీజీ విద్య చేద్దాం అనుకున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు విద్యార్థులకు కానివ్వండి, వెనకబడిన తరగతులకు చెందిన విద్యార్థులకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది క్యాన్సిల్ చేశారు. ఈ క్యాన్సిల్ చేయడం వల్ల ఎంతోమంది పీజీ చదువులకు దూరం అయ్యారు. అంటే మన సమాజంలో పీజీ చదువుకోవాలి అనుకున్న విద్యార్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి విద్యార్థులందరికీ కూడా ఏదో ఒక రకమైన ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, ఏదో ఒక రకమైన తోడ్పాటు ఇస్తే వీళ్ళు సమాజాన్ని ముందుకు తీసుకెళ్తారు అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి వదిలేసి వాటికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కూడా లేకపోవడం చేయడం అనేది విద్యార్థులకి తీవ్రమైన నష్టం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. బొత్స సత్యనారాయణ గారు లేదంటే వేరే వైకాపా నాయకులు వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ నాడు నేడు అంటే అదేదో పెద్ద గొప్ప కార్యక్రమం అని, దాన్ని మించిన కార్యక్రమం ఎవరూ కూడా ఎప్పుడూ కూడా చేయలేదని చెప్పి చెప్తా ఉంటారు. మరి బొత్స సత్యనారాయణ గారిని నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఏమండి స్కూలు బిల్డింగులకి రంగులు వేయడం పెద్ద పన? మీరు రంగులేసి నాలుగు సంవత్సరాలు అయ్యింది. ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఆ రంగులు మళ్ళీ పాతపడిపోలేదా? విద్యార్థులకు కావాల్సిన రంగుల మంచి బోధన, విద్యార్థులకు కావాల్సినవి రంగుల లేదంటే మంచి మౌలిక సదుపాయాల? మీరు ఈ రంగులు వేసి మీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అందించే మార్గాన్ని సృష్టించారే తప్ప విద్యార్థుల భవిష్యత్తు కోసం మీరు కనుక ఆలోచించుంటే ఇదే డబ్బుని మంచి స్కూల్ గ్రౌండ్ కోసం ఉపయోగించి ఉండేవారు. ఇదే డబ్బుల్ని ఒక మంచి ఫిజిక్స్ ల్యాబ్ కోసమో ఒక మంచి కంప్యూటర్ ల్యాబ్ కోసమో మీరు ఉపయోగించి ఉండేవారు. ఎందుకంటే ఒక ఫిజిక్స్ ల్యాబ్ మనం కట్టించిన, ఒక కంప్యూటర్ ల్యాబ్ మనం కట్టించిన, లేదా ఒక ఆధునిక గ్రౌండ్ మనం తయారు చేసిన రానున్న ఇరవై ముప్పై సంవత్సరాలకి కూడా విద్యార్థులందరికీ కూడా అది ఉపయోగపడేది. ఈ రకమైన ఆలోచన కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయలేకుండా ఈరోజు నీ మాటలన్నీ మాట్లాడడం కూడా సబబు కాదు.
అలాగే బైజూస్ కంటెంట్ అన్నారు. అది బైజూసో మ్యాంగో జ్యూసో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితిలో టీచర్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఒక కన్ఫ్యూజన్లో వాళ్ళు గత ఐదు సంవత్సరాలు కూడా గడిపేశారు అన్నది ఇంకొకసారి అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా విద్యా విద్యాశాఖ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేసి కనీసం హాస్టళ్ళకి బకాయిలు ఇవ్వకుండా స్టూడెంట్స్ కోసం కోడిగుడ్లు, చిక్కీలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా కాంట్రాక్టర్లకి బకాయి పెట్టి అన్ని రకాలుగా ఈ రంగాన్ని కుదేలు చేసిన మీరు ఈ రోజున ఈ పలుకులన్నీ కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఎన్నో రకమైన మార్పులు తీసుకొచ్చారు. పిల్లలందరికీ కూడా మంచి బోధన ఏ రకంగా ఇవ్వగలం, పిల్లలందరి భవిష్యత్తు కూడా మనం ఇంకా ఏ రకంగా మెరుగుపరచగలమనే అతను అహర్నిశలు కూడా శ్రమిస్తూ ఉన్నారు. ఈ రోజున ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం మీరు ఏదైతే ఆపేశారో లోకేష్ అన్న గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేము భోజనం పెట్టే తీరుతామని చెప్పి ఆయన ఈ రోజున పెట్టేలాగా నిర్ణయం తీసుకున్నారు. అదే రకంగా ఈ రోజున బడ్జెట్లో ఆరు వేల ఐదు వందల కోట్లు తల్లికి వందనం కార్యక్రమం కోసం కేటాయించడం అనేది జరిగింది. తల్లులు ఎవరైతే ఉన్నారో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఆ డబ్బుల్ని ఆ తల్లుల అకౌంట్లోకే అతి త్వరలో జమ చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జీవో నెంబర్ వన్ సెవెంటీన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం అనేది కూడా జరిగింది. అలాగే సంక్షేమ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా బకాయిలు గత ప్రభుత్వం పెట్టింది. వీటన్నిటినీ కూడా ముందుగా లోకేష్ గారు వచ్చి చెల్లించడం అనేది జరిగింది. ఒకటి ఖచ్చితంగా చెప్పగలమండి, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయ్యారు. ఈ విద్యా రంగాన్ని మునుపెన్నడూ కూడా చూడనటువంటి విధంగా అభివృద్ధి చేస్తారు. ఆంధ్ర రాష్ట్రంలో నారా లోకేష్ గారు ఈ శాఖ తీసుకోక ముందు ఒకలాగా, తీసుకున్న తర్వాత ఒకలాగా ఉంటుంది అని చెప్పి ఘంటాపదంగా కూడా మేము చెప్పగలము అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి వైకాపా నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ రకమైన మాటలన్నీ కూడా మానుకోండి. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రానున్న సంవత్సరాల్లో కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.